కోదండరామయ్య గారు, మీరు మ్యూట్ లో ఉన్నారండి.
చక్రవర్తి గారు
చెప్పండి.
మనం ఈ కార్యక్రమంలో పిల్లలకు కూడా ప్రోత్సాహకం ఇవ్వాలని రచ్చబండలో పద్యాలు పాడిస్తారు, పిల్లలు వచ్చి పాడతారు. మంచిగా పాడిన వాళ్ళకి 500 ఇస్తాం. అంటే నెలకు 1000, సంవత్సరానికి 12,000. ఇది ఒక పని అన్నమాట. మంచి ఉద్యమ గీత రాసిన వాళ్ళకి 5,000 ఇస్తాం. ఒక నలుగురు ఐదుగురు కొట్టేశారు ఇప్పటికే. అట్లనే పేరు పలక మీద తెలుగు రాయించిన వాళ్ళకి కూడా ఇస్తాం. ఒక ఆయన హైదరాబాద్లో రాయించాడు, తీసుకున్నాడు 5,000. ఇట్లా 13 రకాల పోటీలు పెట్టామండి. దయచేసి మన వాళ్ళందరూ ఒకసారి మన వలగూడులోకి పోయి వెబ్సైట్లోకి పోయి చూడండి, 13 రకాల పోటీలు. మీరు పిల్లలతో కానీ మీరు కానీ వాటిల్లో దయచేసి పాల్గొనండి. అందుకు రాణి గారు సంతోషం.
సార్, నేను ఈ వారం పద్యాలు పాడడానికి వచ్చాను సార్. నా పేరు అక్షర.
ఎక్కడి నుంచి తల్లి?
పోల సాయి జ్యోతి గారు చెప్పారు దీని గురించి. సో నేను లింక్ జాయిన్ అయ్యాను.
అమ్మా, ఇప్పుడు నీకు ఏ పద్యాలు పాడాలో తెలుసా?
హా, తెలుసు.
సంతోషం తల్లి.
సాయి జ్యోతి గారు పంపించారు.
మన అభినవ్ వేమన గారు,
ఆర్య.
ఈ అమ్మాయి వచ్చింది.
పాడమని చెప్పండి.
కాదు కాదు, ముందే ఆమెను పాడమంటారా? పాడు తల్లి.
పర్లేదు.
అందరికీ నమస్కారములు. నా పేరు అక్షర. నేను పోల సాయి జ్యోతి ప్రోత్సాహంతో ఈ పద్యాలు పాడడానికి వచ్చాను. రాజకొలువులోని రాయంచ నడకల వెలుగులు విరజిమ్ము తెలుగు భాష. 56 అక్షరాలు శోభిల్లు భాషరా సంగీత సామ్రాజ్ఞి సరళ భాష. తూర్పున ఇటలీగా నేర్పుగా మాట్లాడు నాణ్యతగల్లు నా నాట్య భాష. అచ్చుల తోడుగా అంతమౌ భాషరా మధురమైన తెలుగు మాతృభాష. గిడుగు రామమూర్తి గొడుగులా తాను నిలిచి ఊరి భాష కొరకు నుద్యమించే సొగసులొలుకు భాష సొంపైన భాషరా పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు.
సంతోషం తల్లి.
ఆర్య, వాళ్ళ అమ్మాయి పేరు నోట్ అంటే నమోదు చేసుకోండి. ఎవరు బాగా పాడారో మళ్ళీ విజేతలను ప్రకటించాలి. ఒక ఇద్దరు ముగ్గురికి ఆ పని అప్పగించాల్సిందిగా ప్రార్థన.
అవును, చక్రవర్తి గారు చేస్తారా? వద్దులే, ఆయన గారికి కాదు. చక్రవర్తి గారు, మీకు తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టండి. ఈ పద్యాలు పాడిన వాళ్ళు ఎవరు బాగా పాడారో వాళ్ళు చెప్తే ఇంకొకళ్ళని కూడా పెడతాను నేను, పాత వాళ్ళని ఒకళ్ళని. ఆ ముగ్గురు కలిపి పలానా వాళ్ళు బాగా పాడారంటే వాళ్ళకి ఇద్దాం మనం.
సరే, హవీలా ఉంటే హవీలండి.
అమ్మా
ఇప్పుడు పద్యాలు ఆలపించిన అమ్మాయి పేరేం సార్?
అక్షర.
అక్షర అండి, అక్షర.
అక్షర. అక్షర, ఓకే.
హవీల ఉందా?
హవీలా ఉంది. అసలు మా ఊరు అమ్మాయే, ఖమ్మం అమ్మాయే.
అంటే సాంకేతిక ఇబ్బంది లేకుండా ఉందా అని అది నా ఉద్దేశం.
గురువు గారు ఇప్పుడే లెఫ్ట్ అయ్యారు ఆవిడ.
అదే నేనేది. వెంకట్, వెంకట్
పర్వాలేదు సార్, నేను పాడించిన సార్ మా పిల్లలు.
గురువుగారు చెప్పండి గురువుగారు.
వెంకట్, నువ్వు అక్షర పేరు రాసుకో. ఇప్పుడు ముగ్గురు నలుగురు పాడతారట.
గురువుగారు.
వారిలో ప్రథమ, ద్వితీయ 1, 2, 3 స్థానాలు ఎంచి చివరికి నీ అభిప్రాయం చెప్పాలి. వెంకట్, నువ్వు ఉండు. ఓకే, సరే, రైట్.
అలాగే గురువుగారు.
ఆర్య, మా పిల్లలు ఇప్పుడు పద్యం ఆలపిస్తారు.
ఆగండి ఆగండి, ఇంకొక పరీక్షాధికారిని పెట్టాలి.
నేను పెట్టాను.
అధికారి మన మీరు కూడా ఇంకొక మనిషి పేరు కూడా చెప్పండి అయ్యా. మన దగ్గర పాత వాళ్ళలో ఒక పేరు ఎవరైనా చెప్పండి మనోళ్ళే.
అరుణ గారు ఉన్నారు కదా,
అరుణ్ గారు ఉన్నారా? అమ్మా
అరుణానా అపర్ణానా?
అరుణ, అరుణ
సరే అండి. ఆ!
పర్లేదు, ఎవరున్నారు.
డాక్టర్ అరుణ గారా? రైట్, సరేనండి.
అమ్మా అరుణ,
ఆ! సరే అండి.
వినపడిందా? కొంచెం కాగితం పెట్టుకో, దబక్కన కొద్దిగా పక్కకు పోయి కాగితం తెచ్చుకొని కలం తెచ్చుకొని
ఆ! ఆ! ఇక్కడే ఉందండి. పక్కనే ఉంది.
పేరు ఏమి ఎట్లా పాడారో అభిప్రాయాలు రాయి. ఒక ముగ్గురిని మనం చక్రవర్తి గారు అన్నట్టు ముగ్గురిని తేల్చు, 1 2 3 వేసి అందరూ ఎట్లా చెప్తే అట్లా చూద్దాం తర్వాత.
హ్మ్.
సరే అయ్యా,
అందరూ కలిసి 10 మార్కులకు మార్కులు వేయండి సార్. పేరు మార్కులు, పేరు మార్కులు రాసుకుంటే ప్రకటించడానికి వీలవుతుంది.
సంతోషం. సరే అలా
ఆర్య, మా పిల్లలు ప్రారంభించవచ్చా?
మొదలు పెట్టవచ్చండి.
నా పేరు పత్తిపాటి రమేష్ నాయుడు. నేను సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు. నేను అదృష్టం ఏమంటే చిన్నప్పుడు చదువుకున్న పాఠశాలలో నేను వజ్జగా పనిచేస్తూ ఉన్నాను. నేను ఇప్పటికి 5 శతకాలు రాశాను, 3 వచన కవితలు, మొత్తం 8 పుస్తకాలను ఆవిష్కరింపజేసి మొత్తం 14,000 పుస్తకాలను ముద్రించి ఉచితముగా ఇప్పటికి 11,000 పుస్తకాలు ఉచితంగా పంచిపెట్టాను. ఇది నా గురించి. నేను మన తెలుగు భాష ఉద్యమం కోసం మా యూటీఎఫ్ అంటే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కూడా వాడుకొని మా కార్యకర్తల చేత కూడా తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచడం కోసం నేను మా సమావేశాల్లో కూడా ఈ విషయాలను ప్రస్తావిస్తూ వాళ్ళను కూడా ఉత్తేజితులు అయ్యే విధంగా నేను కృషి చేస్తూ ఉంటాను. అలాగే తెలుగు అధ్యాపకుల సంఘం బెంగళూరు కేంద్రంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలకు నేను గౌరవాధ్యక్షులుగా ఉన్నాను ఆ సంఘానికి. అలాగే హరివిల్లు లలిత కళావేదిక చిత్తూరు, అందులో ఉపాధ్యక్షుడిగా ఉంటూ లలిత కళలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి నెల తెలుగు భాషకు సంబంధించి నాట్యము, కవి అంటే పుస్తకాలు ఆవిష్కరింపజేయడము, అవధానం చేయించడం, ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఇది నా గురించి. ఇప్పుడు కుబ్రహీన అనేటువంటి ముస్లిం అమ్మాయి పద్యాన్ని ఆలపిస్తుంది, సీస పద్యాన్ని.
मेरा नाम टी कुबरा हीना, मैं 5वीं क्लास पढ़ती हूँ।
గట్టిగా.
हमारा स्कूल का नाम मंडल परिषद प्राथमिक पाठशाला। हमारे गुरुजी का नाम पत्तिपाटी रमेश नायडू जी। अब मैं एक सीसा పద్యం बोलता हूँ। రాజు కొలువలోన రాయించనడకల వెలుగులు విరజిమ్ము తెలుగు భాష, యావదారక్షరాల బిల్లు భాషరా సంగీత సామ్రాజ్ఞ సరళ భాష, తూర్పున ఇటలీగ నేర్పుగా మాట్లాడు నాణ్యత గలుగున నాట్య భాష, నాణ్యత గలుగున నవ్య భాష, అచ్చుల తోడుగా అంతమో భాషరా మధురమైన తెలుగు మాతృభాష, గిడుగు రామమూర్తి గొడుగులా తానించే ఊరి భాష కొరకు నిద్యమించే సొగసులకు తెలుగు సంపైన తెలుగురా, పత్తిపాటి మాట పసిడిమూట. అదొకటి.
ఒకసారి పేరు చెప్పండి, పేరు చెప్పండి పాపది.
టి కుబ్రహీన, కు కాకుమిస్తే కు.